రాష్ట్రంలో సుమారు పదిహేడు వేల మంది రేషన్ డీలర్లు సమ్మెలో ఉన్నారు. వారందరూ కోరేది ఒకటే, వెనకటికి మాకు కమిషన్ ఇచ్చిండ్రు, కానీ రకరకాల వస్తువులు అమ్మటం వల్ల కమిషన్ సరిపోయింది. కానీ ఇప్పుడు బియ్యం తప్ప ఇంకొకటి ఏది గవర్నమెంట్ రేషన్ షాపుల ద్వారా ఇవ్వటం లేదు. ఆ షా వచ్చేటువంటి కమిషన్ కూడా ఏడెనిమిది వేలు దాటట్లేదు. కాబట్టి ఇది బతుకు తెరువుకు చాలట్లేదు. చాలా చోట్ల కిరాయిలు కట్టాలి, అవన్నీ పోను మిగిలేది మాకు ఇంకా తక్కువే ఉంటున్నది. కాబట్టి మాకు కమిషన్ పెంచమన్నారు. ఆ పెంచిన కమిషన్ కూడా ఇప్పటి వరకు రేషన్ డీలర్లకు ఇవ్వటం లేదు. అసలు ఈ కమిషన్, ఈ వ్యవస్థ ఇంతవరకు నడిచింది, ఇప్పుడు పనికిరాదు. మాకు ముప్పై వేల జీతం ఇవ్వండి, ఆ జీతం ఇచ్చి తమిళనాడు తరహాలో ఈ రేషన్ షాపులు నడపండి, అదేవిధంగా హెల్త్ కార్డులు, ఇన్సూరెన్సులు ఇట్లాంటి పథకాలు మాకు గనుక తీసుకొని రాగలిగితే గౌరవప్రదంగా బతకగలుగుతాం. ఒకప్పుడు ఈ రాష్ట్రంలో కీలక పాత్ర పోషించిన రేషన్ డీలర్లు, సమాజంలో కూడా ఒక ముఖ్య స్థానం పొందిన రేషన్ డీలర్లు ఇవాళ ఏ రకమైనటువంటి వారికి గౌరవ వేతనం అనేది దక్కక షాపు నిర్వహించటమే కష్టమైపోయి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. అందుకని వాళ్ళు ఇప్పుడు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెకు తెలంగాణ జనసమితి తరఫున సంఘీభావం తెలియజేస్తూ ప్రభుత్వం వెంటనే వారి ఇరవై రెండు డిమాండ్లు, అందులో ఒకటైనటువంటి ముప్పై వేల జీతము, పెన్షన్, వారికి హెల్త్ కార్డు, అదేవిధంగా ఇన్సూరెన్సు, ఈ డిమాండ్స్ అన్ని.